బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం ఉండో చెప్పండి. అందరూ ఇష్టంగా తినేటటువంటి ఈ రెసిపీ mutton biryani. ఈ మటన్ బిర్యానీని మనం సేమ్ టు సేమ్ రెస్టారెంట్ స్టైల్లో చాలా జ్యూసీగా ముక్క అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యే విధంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ఇక్కడ మనం ముందుగా mutton biryani రెడీ చేసుకోవడానికి ఇక్కడ నేను మటన్ని ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను, అంటే ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ని బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇందులోనికి మనం బిర్యానీ చేయడానికి కావాల్సిన మసాలాలన్నింటినీ ఇందులోనికి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ముందుగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని తీసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసాను. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే మీకు టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కారాన్ని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతిని వేసుకోవాలి. అలాగే మనం బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇందులో ఆయిల్ వేయడం లేదు. ఇప్పుడు మనం వేసినటువంటి మసాలాలన్నీ కూడా ఈ మటన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మటన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే వదిలేసారంటే మనకు మటన్కి ఈ మసాలా మొత్తం బాగా పట్టేస్తుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు రైస్ని తీసుకున్నాను. మనం మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ని కూడా తీసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్ని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక చిన్న గంజులోనికి వేసుకొని మనం వీటిని నీళ్లు వేసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు ఈ బియ్యాన్ని బాగా కడిగి తీసుకోవాలి. లేదంటే ఇందులో డస్ట్ మొత్తం అలాగే ఉండిపోతుంది కదా, కాబట్టి బాగా శుభ్రంగా కడిగి తీసుకొని ఇందులో నీళ్ళని మొత్తం పారబోసిన తర్వాత అలాగే ఫ్రెష్ నీళ్ళని వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా నానబెట్టుకున్నారంటే మనకు రైస్ అనేది బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోనికి మనం ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది.
ఆయిల్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనికి అన్ని హోల్ గరం మసాలా పీసెస్ని కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నటువంటి మటన్ మొత్తాన్ని కూడా ఈ కడాయిలోనికి వేసుకొని ఈ ఆయిల్లోనే బాగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ మటన్ వేసిన తర్వాత మనం స్టవ్ని కొంచెం హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక పది నిమిషాల వరకు ఈ మటన్ని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేసాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసి మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మరొక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నారంటే మనకు మటన్ అనేది ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోనికి ధనియాల పొడి అలాగే కొంచెం గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి ఈ మటన్ని బాగా కలుపుకోవాలి. ముందుగా మనం ధనియాల పొడి అలాగే గరం మసాలా వేయలేదు కదా, అందుకని నేను ఇక్కడ వేశాను. మీరు కావాలనుకుంటే మనం అన్ని మసాలాలను కలిపాము కదా, అప్పుడే వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్నారంటే మనకు కర్రీ అనేది మొత్తం దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి ఉడికించుకోవడానికి సరిపడినన్ని వాటర్ని వేయాలి. ఇక్కడ నేను ఒక వన్ గ్లాస్ వరకు వేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక పక్కన మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి హోల్ గరం మసాలా పీసెస్ అలాగే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతున్నటువంటి ఈ రైస్ని మనం ఉడికించుకున్నటువంటి మటన్ మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇక్కడ మనకు రైస్ అనేది మొత్తం ఉడికించుకోకూడదు, ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మటన్ని ఎంతవరకు కుక్ అయిపోయిందో చూసేద్దాం. ఇప్పుడు మూత తీసి చూడండి, మన మటన్ అనేది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది కదా. ఒకసారి ఈ మటన్ని మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి మనం కొంచెం పీసెస్ని తీసుకొని ఒక చిన్న పాత్రలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా తీసుకున్నటువంటి పీసెస్ని మనం తర్వాత రైస్ని లేయర్స్ లాగా వేసుకున్నప్పుడు అందులోనికి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేయడం వలన మన mutton biryani టేస్ట్ అనేది మరింత బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ కడాయిలోనికి మనం ఉడికించుకొని పెట్టుకున్నటువంటి ఈ రైస్ మొత్తాన్ని కూడా ఒక లేయర్ లాగా పరుచుకోవాలి. ఇక్కడ నేను మొత్తం రైస్ని ఒకేసారి వేయడం లేదు, సగం రైస్ని మాత్రమే వేస్తున్నాను. ఈ విధంగా రైస్ని వేసిన తర్వాత ఇలా పైనుంచి ఒకసారి ఈ విధంగా అనుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి మటన్ పీసెస్ అన్నింటిని కూడా ఇందులోనికి వేసుకోవాలి. మీరు ఎన్ని లేయర్స్ లాగా కావాలి అనుకుంటే అలా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టూ లేయర్స్ లాగా వేస్తున్నాను. ఈ విధంగా మటన్ని వేసిన తర్వాత పైనుంచి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మరి కొంచెం రైస్ని కూడా వేసుకొని మరొకసారి ఈ విధంగా మటన్ పీసెస్ని వేసుకోవాలి. ఆ తర్వాత మరి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని పైనుంచి బాగా పరుచుకోవాలి. అలాగే ఇప్పుడు పైనుంచి మటన్ని వేసుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని ఆ తర్వాత కొంచెం పుదీనా లేదంటే కొత్తిమీరని కూడా వేసుకుంటే సరిపోతుంది. మనకు పుదీనా వేసుకోవడం వలన mutton biryani టేస్ట్ అనేది మరింత బాగా ఇంక్రీజ్ అవుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ నేను వేయడం లేదు. ఇప్పుడు ఇందులోనికి కలర్ కోసం నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను గ్రీన్ కలర్ అలాగే కొంచెం ఆరెంజ్ కలర్ని వేస్తున్నాను. ఇక్కడ మీరు ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ ఉంటే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసినా వేయకపోయినా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచి కుక్ చేసుకున్నారంటే మన mutton biryani అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, ఒకసారి ఈ విధంగా ఒక చిన్న స్పూన్ని తీసుకొని మన రైస్ అనేది ఏ విధంగా కుక్ అయిపోయిందో చూస్తే సరిపోతుంది. చూడగానే తినాలి అనిపిస్తుంది కదా, అంత టేస్టీగా కూడా ఉంటుంది. మరి తప్పకుండా మీరు నేను చేసిన విధంగా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. సేమ్ టు సేమ్ రెస్టారెంట్లో అయితే mutton biryani ఎలా ఉంటుందో అదే టేస్టీలో ఏమాత్రం తగ్గకుండా అంతే టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా మనం ఈ mutton biryani ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.